హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు నా morning routine చూపిస్తాను అనమాట. దాంతోపాటు మా మమ్మీ style లో ఎండు చేపల కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అయితే మార్నింగ్ ఇంకా లేట్ అయిపోయిందండి, అందుకే ఇంకా స్నానం చేయలేదు, ఇంకా నైట్ ఏదోనే ఉన్నాను, ఇగ్నోర్ చేయండి. ఇంకా నేనైతే డీటాక్స్ డ్రింక్ తాగాను అనమాట. ఆమ్లా, జింజర్, దాంతోపాటు కర్రీ లీవ్స్ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని దాని పల్పు తీసేసి ఇలా జ్యూస్ చేసుకుని తాగానమాట. తాగేసిన తర్వాత ఈరోజు టిఫిన్ అయితే నేను పెసరట్టు చేస్తున్నాను అనమాట. దాంట్లోకి చట్నీ, పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. పల్లీ చట్నీ ఎలా చేస్తానని చెప్పేసి చాలాసార్లు చూపించానండి, అందుకే చూపించట్లేదు. దీన్ని ఇంకా మిక్సీ చేసుకుని తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెసరట్టు చేస్తున్నానండి. పెసరట్లోకి అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దాంతోపాటు జింజర్ కూడా కలుపుకొని పెట్టుకున్నాను. ముందుగానే నేను ఒక 2 స్పూన్స్ మాత్రమే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. కొంచెం హై ప్రోటీన్ ఉండాలని చెప్పేసి అన్నట్టుగా నేను కొంచెం నానబెట్టుకున్నాను. అంతేకాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ ఉంటే కూడా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి అవన్నీ కలిపి మంచిగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ చేసి పెట్టుకుంటే మనకి ఏంటంటే మనం పైన అట్టు మీద వేసినప్పుడు మంచిగా వస్తుంది అనమాట. అందుకని ఇలా చేస్తాను, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా పాటించండి, చాలా బాగుంటుంది. ఇంకా మంచి హెల్దీ అనమాట. ఇంకా ఇలా మంచిగా అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము వేసుకుని దాంట్లో కొంచెం నేను పెసరపప్పు కూడా వేసాను కదా నానబెట్టుకున్నది, వేసుకుని ఇలా అద్దుకోవాలన్నమాట చేత్తో. అప్పుడు ఏంటంటే దాని లోపలికి వెళ్ళి పడిపోకుండా ఉంటుంది అనమాట. మనం ఫ్లిప్ చేసినప్పుడు ఇరిగిపోదు అనమాట. అంటే మొత్తం పడిపోకుండా మంచిగా దాన్ని కత్తుకుని ఉంటుంది అనమాట. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కొంచెం సేపు మంచిగా మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా అయిన తర్వాత చూస్తున్నారు కదా, స్లోగా ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తుంటే అసలు ఎక్కడ నేను వేసిన ముక్కలు కానీ ఏమి కూడా కింద పడలేదన్నమాట. అందుకని చేత్తో ఇలా అద్దుకోవాలన్నమాట. నేను ఇలా చేసుకుంటూ నేనైతే డీటాక్స్ డ్రింక్ అయితే తాగేసానండి. ఇంకా తాగేసిన తర్వాత ఇలా మా డాడీకి అయితే నేను పెసరట్టు అయితే వేసేసాను. ఇంక తింటూ ఉంటాను మా డాడీ. ఆ లోపల నేను మిగతాయి కూడా వేసుకుంటూ వచ్చాను అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మా కోసం మమ్మీ, నాకు మమ్మీ నేను అనమాట. మా ఇద్దరికి మాత్రం మేమైతే ఎగ్ రైస్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నంగా కట్ చేసుకున్న వేసుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం బీన్స్, క్యారెట్ కూడా వేసుకున్నాను. అవి కూడా మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే ధనియా, జీరా పౌడరు, దాంతో పసుపు, కారం కూడా వేసుకొని మంచిగా కొంచెం దగ్గర పడి అంటే కొంచెం నూనెలో వేగిన తర్వాత దీన్ని కొంచెం పక్కకు తీసుకొని ఆయిల్ సపరేట్గా పెట్టుకొని దాంట్లోకి అయితే ఎగ్స్ అయితే 2 ఎగ్స్ అయితే వేసుకున్నాను అనమాట. రైస్ని బట్టి ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఎగ్స్కి అయితే సరిపోతుంది అన్నట్టుగా నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఇలా బీట్ చేసుకొని దీంట్లో అయితే మంచిగా వేసేసుకొని కొంచెం సేపు ఆగితే మంచిగా అది మంచిగా ఆయిల్ అదే కడాయి నుంచి వేడవుతుంది అనమాట. అలా అంతవరకు అలా ఉంచుకొని తర్వాత మొత్తం అంతా కలిపేసుకోండి. ఆనియన్స్ మంచిగా కలుపుకున్న తర్వాత బాగా టాస్ చేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు ఇలా వేగిన తర్వాత దీంట్లోకి అయితే రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను మీరు అబ్జర్వ్ చేస్తుంటే నేను ఉప్పు అయితే వేయలేదు, ఇప్పుడు వేసుకుంటాను. ఎందుకంటే ముందు కొంచెం లైట్గా వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకున్నప్పుడు వేసుకున్నాను లైట్గా కాబట్టి. ఇప్పుడు ఏంటంటే మనకి ఎంత రైస్లోకి ఎంత పడుతుందో తెలియదు కదా, అందుకని ఇప్పుడు వేసుకుంటే బాగా వస్తుందండి. ఇలా వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా టాస్ చేసుకొని ఇంకా సర్వింగ్ చేసేసుకోవాలి. మేమందరం కలిసి తినేసామండి. తినేసిన తర్వాత ఇంకా టీ పెట్టుకొని తెచ్చుకొని ఇంకా తాగుతూ ఉన్నాను అనమాట. మా డాడీ ఏమో ఫోన్ మాట్లాడుతూ టీ తాగుతున్నారు. ఇక్కడ మమ్మీ నేను కలిపి టీ తాగేసుకొని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా మమ్మీ స్టైల్లో చూపిస్తున్నానండి. ఇది పండుగ అంటారంట, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ రేట్ కూడా ఉంటుంది. అందుకని నేను నాలుగే నాలుగు ముక్కలు తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, నలుగురు ఉన్నాం ఇంట్లోకి, నలుగురికి 5 ఉల్లిపాయలు తీసుకున్నాను, 3 టమాటాలు తీసుకున్నాను, ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక కొంచెం 2 రెబ్బలు కరివేపాకు, ఒక చిన్న సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చిన్న చిన్న కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయలు చూసారు కదా, అలా చిన్న కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలోకి మంచిగా వేడి నీళ్ళు కడుక్కోవాలండి. ఎండు చేప అనేది దాంట్లో ఏమన్నా ఫ్లమ్ ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. అందుకే వేడి నీళ్ళు కడుక్కొని మంచిగా ఇప్పుడు కడాయిలో నేను ఆయిల్ వేసుకొని కరివేపాకు దాంతోపాటు చూస్తున్నారు కదా ఈ ఎండు పండుగొప్ప చేపలు కూడా వేసుకున్నాను అనమాట. వేసుకుని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకుని నేను ఇక్కడ ఎగ్స్ అయితే ముందుగానే నేను ఉడకపెట్టేసుకున్నానండి. కొంచెం అదే నూనెలో ఇంకో కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవి కూడా మంచిగా నూనెలో వేగనిచ్చుకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి మమ్మీ అయితే ఇలా నూనెలో ఉడకపెట్టింది, అదే వేపనిచ్చింది అనమాట. వేగిన తర్వాత దీంట్లోకి అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసిందండి. అదే నేనైతే ముందు కరివేపాకు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాను కదండి, మమ్మీ అలా కాదు, మూడు కలిపి ఒకసారి వేసేసింది అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఆ నూనెలో కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు కూడా వేసుకుంది. ఉప్పు కూడా కొంచెం నూనెలో వేగిన తర్వాత అంటే తొందరగా వాటర్ రిలీజ్ అయ్యి బాగా తొందరగా ఉడికిపోతుంది అన్నట్టుగా చేసింది అనమాట. ఇలా మూత పెట్టి మంచిగా దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే చిన్న కట్ చేసుకున్న టమాటాలు అయితే యాడ్ చేసిందండి. ఇలా యాడ్ చేసిన దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసింది అనమాట. అప్పుడే అంటే ఇది కూడా వేగకుండానే వేసేసారండి మమ్మీ. ఇలా వేసేసిన తర్వాత దాన్ని మంచిగా మగ్గడానికి అయితే పెట్టుకున్నారు. ఈ లోపల మేమైతే ఇక్కడ కమలాకాయ దాంతోపాటు చిప్స్ అయితే తింటున్నాము. లేస్ అండి, చాలా బాగుంటుంది. ఇలాగ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, నాకు నచ్చింది అందుకే చెప్తున్నాను. ఈ లోపల నేను ఫ్రెష్ అయిపోయి కూడా వచ్చానండి, చెప్పలేదు కదా మీకు. ఇలా తింటూనే మేమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మంచిగా నూనెలో మంచిగా మగ్గనిచ్చుకున్నాను అనమాట.
ఇప్పుడు చూస్తారు కదా, చూసారు కదా, మంచిగా నూనె అంతా బయటకు వచ్చింది. ఈ టైంలో కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. ఒక 3 స్పూన్లు అయితే వేసింది, కానీ 5 స్పూన్ల పైనే పట్టింది అనమాట. మళ్ళీ తర్వాత వేసుకున్నారనమాట మమ్మీ. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకున్నారు. చూసారు కదా, ఇంకో 2 స్పూన్స్ వేసింది. టోటల్ 5 స్పూన్స్ అయితే వేసిందండి. ఇలా వేగిన తర్వాత జస్ట్ ఒకసారి నూనెలో కలిపింది అంతే. మూత పెట్టి మగ్గనివ్వలేదు. నేనైతే కొంచెంసేపు మగ్గనిస్తాను, మమ్మీ అలా చేయలేదండి. వెంటనే వాటర్ అయితే యాడ్ చేసేసింది. ముందుగా మనం కలిపెట్టుకుని అంటే రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న పండు గొప్ప చిన్న ఎండు చేపలు ఉన్నాయి కదా, ఎండి ముక్కలు, అవి కూడా వేసేసుకుని దాంతోపాటు ఎగ్స్ కూడా వేసేసింది అనమాట. వేసేసి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇలా సరిపోయిన తర్వాత ఇంకొంచెం సేపు మగ్గనిచ్చింది అనమాట. మంచిగా మగ్గిన తర్వాత అంటే దగ్గర పడుతున్న టైంలో చింతపండు పులుసు అయితే వేసుకుందండి. ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఉల్లిపాయ అనేది కొంచెం పట్టుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. అంతవరకు మంచిగా స్మాష్ చేసుకుని మంచిగా ఉడకపెట్టుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత చింతపండు వేసుకొని ఇంకొంచెం సేపు ఉడకపెట్టుకుని దించేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువగా చేసుకొని తింటారు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసాం కదా తీపి వచ్చేస్తుందేమో అనుకుంటారేమో, అస్సలు కాదండి, చాలా బాగుంటుంది. మా మమ్మీ అయితే మాకు ఎక్కువగా ఇష్టం, మమ్మీకి కూడా చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి మమ్మీ చేసింది అనమాట ఈసారి. ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేసాం అనమాట. అంతేనండి ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది, కంటెంట్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.